నేను డాక్టర్ కీర్తి ప్రియ సిఎస్సి పిఠాపర్ హాస్పిటల్ సూపర్ నుండి మాట్లాడుతున్నాను ఈ రోజు ఉమదాలేష ఫౌండేషన్ తరఫున సార్ వచ్చిన్నారు వాళ్ళ అమ్మగారి వర్ధంతి సందర్భంగా హాస్పిటల్ ఉన్న పేషెంట్స్ అందరికీ కూడాను ఫ్రూట్స్ బ్రెడ్ పాలు ఇవ్వడం జరిగింది వాళ్ళు అలాగే ప్రతి సంవత్సరం వస్తున్నారు అందరికీ హాస్పిటల్ పేషెంట్స్ అందరికీ ఇలాగే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు అండ్ ఇది ఒకటే కాదు వాళ్ళ అమ్మగారు వర్ధంతానే కాదు వాళ్ళు ముఖ్యంగా వేరే విధాలుగా కూడా హాస్పిటల్ డెవలప్మెంట్కి చాలా డొనేషన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది ప్రతి సంవత్సరం వాళ్ళ సపోర్ట్ మాకు చాలా ఉన్నది దానికి సార్కి చాలా చాలా థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ ఇలాగే ఎవ్రీ ఇయర్ మాకు చాలా సపోర్ట్ అంది వాళ్ళు అలాగే మేము కూడా పేషెంట్స్ అందరికీ వాళ్ళ అమ్మ గురించి చాలా ప్రాముఖ్యత చెప్పారు సార్ చాలా చాలా నిజంగా అది అందరూ అలాగే అమ్మ తల్లి కాదు ప్రతి ఒక్కరి తల్లిదండ్రులకి బాగా అందరూ గౌరవించాలని కోరుకుంటున్నాను మా పేషెంట్స్ అందరు కూడా రోజు మేము చెప్తున్నాము అండ్ ఇక్కడ ముఖ్యంగా తల్లి బిడ్డ ఉన్నది ఎంసీహెచ్ బ్లాక్ అంటాము వాళ్ళ మాకు చా చాలా వరకు డెలివరీస్ జరుగుతాయి నెలకి దాదాపుగా అరవై నుంచి డెబ్బై వరకు జరుగుతున్నాయి వాళ్ళందరికీ కూడా మేము ఇలాగే అందరికి ఎక్స్ప్లెయిన్ చేసి తల్లి ఎలా ఉండాలి ఆరోగ్యంగా తల్లి అందరినీ చూసుకోవాలి అని చెప్తున్నారు సార్ మనం కూడా తల్లిని చూసుకోవాలి తల్లి ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండాలి ఆరోగ్యంగా ఉండాలంటే మంచి బలమైన ఆహారం తీసుకోవాలి దాని ప్రాముఖ్యత అందరికి మేము రోజు తెలియజేస్తున్నాము అలాగే సార్ కూడా మాకు ఈరోజు సపోర్ట్ చేస్తున్నాం థ్యాంక్ యూ సో మచ్ సార్ కాకినాడ జిల్లా పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలోని ఈ రోజు మా అమ్మగారు పీఠాధిపతి శ్రీ విశ్వవిద్యాలయ ఆధ్యాత్మిక పీఠము అష్టమాపీఠాధిపత్రి మా మాతృమూర్తి తొమ్మిదవ సంవత్సరం వద్ద సందర్భంగా ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రికి రావడం జరిగింది మరి ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతి సంవత్సరం మేము రొట్టెలు పాలు అలాగే పళ్ళు ఇవ్వడం జరుగుతుంది ఒకప్పుడు రెండు పొటో కూడా ఇచ్చాము వాళ్ళకి అలాగే వారి యొక్క స్మరించుకుంటూ మా తల్లి గారిని ఈ కార్యక్రమం చేపెట్టాము గత ఎనిమిది సంవత్సరాలు కానీ ఈ కార్యక్రమం చేస్తూ పళ్ళు పాలు రొట్టె ఇవ్వడం అలాగే జనరల్ పేషెంట్ కిని అలాగే ఇతర ఇతర ఎవరైతే ఉన్నారో పేషెంట్లు వాళ్ళందరికీ ఈ పళ్ళు పాలు రొట్లు ఇవ్వడం ఈ కార్యక్రమాన్ని మేము చేస్తుంటే ఎంతో ఆనందంగానే సంతోషంగా ఉంటుంది వారు పూర్వీకులు మాకు చేసినటువంటి ఇది ఆశీస్ ఆశీసులు వాళ్ళు కూడా ఎన్నో కార్యక్రమాలు చేశారు సేవా కార్యక్రమాలు వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాలు మేము చేపట్టాము సృష్టిలోని మొదటి తల్లిదండ్రులు దైవస్వరూపులు వాళ్ళని బట్టి మేము ఈ కార్యక్రమం చేయాలని చెప్పేసి ఆశిస్తున్నాము అలాగే ప్రతి ఒక్కరూ తల్లిని ఆదర్శంగా తీసుకొని తల్లి తన ఒడిన పెట్టుకుని ఉన్నా లేకపోయినా తన ఉన్నది ఏదో పిల్లలకి తినిపించి పిల్లల్ని పెంచడం జరుగుతుంది అటువంటిది స్త్రీమూర్తి మాతృమూర్తి అటువంటి మాతృమూర్తిని మనం ఎల్లప్పుడూ వారిని సంతోషించి ఆనందంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ వారి యొక్క ఆశీస్సులు మనకి ఎప్పుడు ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమం చేపెట్టాము శ్రీ అజీమా సంస్థ ద్వారా అలాగే మేడం గారు కూడా మాకు చాలా కోఆపరేషన్ చేశారు ఇక్కడ వచ్చినందుకు హాస్పిటల్కి అలాగే